సీఎం జగన్ నివాసంలో నిర్వహించిన రాజశ్యామల యాగం ముగిసింది. యాగం కంప్లీట్ కావడంతో సీఎం జగన్ ని ఆశీర్వదించి తీర్థప్రసాదాలు అందజేశారు వేద పండితులు. ఇంతకీ జగన్ నివాసంలో రాజశ్యామల యాగం ఎందుకు నిర్వహించారో, దాని ప్రత్యేకతలేంటో ఇప్పుడు చూద్దాం.
ఏపీలో సార్వత్రిక ఎన్నికల సమరం ముగిసింది. ఇన్నాళ్లు ఎన్నికల ప్రచారంలో బిజీ బిజీగా గడిపిన నేతలంతా ఇప్పుడు విశ్రాంతి తీసుకుంటున్నారు. ఎన్నికలు ముగియడంతో రెండు రోజుల్లో విదేశాలకు వెళ్లేందుకు సీఎం జగన్ సిద్ధమవుతున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి యూరోప్ లో పర్యటించబోతున్నారు ఆయన. ఈ నేపథ్యంలోనే సీఎం జగన్ ఇంట్లో నిర్వహించిన శ్రీ మహారుద్ర సహిత సహస్ర చండీ రాజశ్యామల యాగం కూడా పూర్తి చేశారు. బ్రహ్మశ్రీ నల్లపెద్ది శివరామ ప్రసాద్ శర్మ ఆధ్వర్యంలో డాక్టర్ అరిమంట వరప్రసాద్ రెడ్డి, విజయ శారదా దంపతులు, రక్ష ఫౌండేషన్ వ్యవస్థాపకులు పడమట సురేష్ బాబు సహకారంతో జగన్ తాడేపల్లి నివాసంలో నలభై ఒక్క రోజుల పాటు రాజశ్యామల యాగం జరిగింది. జగన్ నివాసంలో హోమాలు పూర్తి కావడంతో పూర్ణాహుతికి ఉపయోగించే ద్రవ్యాలకు సీఎం జగన్ తో ప్రత్యేక పూజలు చేయించారు వేద పండితులు. పూర్ణాహుతి కార్యక్రమంలో వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి దంపతులు పాల్గొన్నారు. సీఎం జగన్ పాలన నిరంతరం కొనసాగాలని ఆకాంక్షించారు సజ్జల రామకృష్ణారెడ్డి. వైసీపీ మళ్లీ అధికారంలోకి రావాలని, జగన్ రెండోసారి సీఎం కావాలని రాజశ్యామల యాగం చేపట్టినట్టు తెలిపారు. పూర్ణాహుతి కార్యక్రమంలో రాజశ్యామల యాగం విజయవంతం కాగా సీఎం జగన్ కు తీర్థ ప్రసాదాలు అందజేసి వేద ఆశీర్వచనం ఇచ్చారు. జగన్ కు మళ్లీ విజయం చేకూరాలని, ఏపీలో ప్రజాహిత పాలన కొనసాగాలని వేద పండితులు దీవించారు.